Pollution board director Nageswara Raju గారికి, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్న కృష్ణనాయుడు గారికి, యాదవ సాధికారిక అధ్యక్షుడు శ్రీధర్ యాదవ్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు మురళీ మోహన్ గారికి, తాళ్ళూరి శివ పాలసముద్రం మండల పార్టీ అధ్యక్షులు, సింగిల్ విండో అధ్యక్షులు గంగాధర నెల్లూరు మోహన్ నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జి బాలాజీ నాయుడు గారికి, ఇందిరమ్మ గారికి, మహిళా అధ్యక్షురాలు అరుణ గారికి.
కోర్టు రాజకీయం చేయకుండా కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉండడానికి ఈ రెండు మండలాలే నిదర్శనం. కమిటీ సభ్యుల ప్రమాణ పత్రం తెలుగుదేశం పార్టీ ఆశయాలకు నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న.